రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల డిఏ బకాయిల చెల్లింపులపై 2024లో High court జారీ చేసిన ఆదేశాలను అమలు చేయాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కరణం హరికృష్ణ, మాగంటి శ్రీనివాసరావు కోరారు. High court తీర్పు ప్రకారం 4 వారాల్లోగా బిల్లులను, 8 వారాల్లోగా మిగతా మొత్తాలను ఉద్యోగుల ఖాతాలో జమ చేయాల్సి ఉన్నప్పటికీ అమలు చేయలేదంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ 2018 జూలై, 2019 జనవరి డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలని సమైక్య ప్రతినిధులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఓ లేఖలో విజ్ఞప్తి చేశారు. అలాగే మరొక విషయం ఏంటంటే, తమ సమస్యలు పరిష్కరించని పక్షంలో వచ్చే నెల 1వ తేదీన పింఛన్ల పంపిణీని నిలిపేస్తామని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ ప్రకటించింది. 10 రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నా తమ ఆవేదనను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, అందుకే ఉద్యమం దిశగా వెళ్తున్నట్లు కమిటీ చైర్మన్ బోరాడ మధుబాబు ఓ ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వం ఈ నెలాఖరులోపు చర్చలకు పిలవకపోతే వచ్చే నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ నిలుపుదలకు 90% మంది సుముఖంగా ఉన్నట్లు ఆ సంఘం టెలిగ్రామ్ గ్రూపులో సేకరించిన అభిప్రాయ సేకరణలో తేలింది. దీంతో వెంటనే ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే అన్ని శాఖల ఉద్యోగులను పిలిచి తమ సర్వీసు అంశాలు, పదోన్నతులు, జాబు ఛార్జ్, ఆర్థిక, ఆర్థికేతర అంశాలపై చర్చలు జరిపి నిర్దిష్టమైన హామీలు ఇవ్వాలని కమిటీ డిమాండ్ చేసింది. తమ సమస్యలను అసెంబ్లీ సమావేశంలో లేవనెత్తాలని ఎమ్మెల్యేలు, మంత్రులను కోరామని తెలిపారు. అయినా స్పందించకపోతే ఈ నెల 21 నుంచి ఉద్యమ కార్యాచరణను అమలు చేస్తామని చెప్పారు. 21న సచివాలయాల్లో పనిచేసే అన్ని శాఖల ఉద్యోగులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ఉద్యమం ఎలా చేయాలో చర్చిస్తామన్నారు. 26, 27 తేదీల్లో ఉద్యోగులంతా ప్రభుత్వ అధికారిక గ్రూపుల నుంచి వైదొలుగుతారని, 28న కర్నూలు జిల్లాలో ఉద్యమ స్ఫూర్తి సమావేశం నిర్వహిస్తామన్నారు. 29న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద వంట వార్పు కార్యక్రమం చేపడతామని, 30న రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు పెన్షన్ నగదును బ్యాంకుల నుంచి విత్డ్రా చేయబోరని తెలిపారు. అప్పటికీ ప్రభుత్వం నుంచి చర్చలకు పిలుపురాని పక్షంలో అక్టోబర్ 1వ తేదీ నుంచి పెన్షన్ షెడ్యూళ్లు బట్టి పెన్షన్ల పంపిణీని నిలిపివేస్తామన్నారు. తమది సమస్యలపై పోరాటమే తప్ప పింఛన్దారులను ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదన్నారు. పింఛన్ తీసుకునే అవ్వ, తాత, మహిళలు, వికలాంగులు తమ ఇంట్లో బిడ్డలకు వచ్చిన సమస్యగా తమ బాధను అర్థం చేసుకోవాలని మధుబాబు విజ్ఞప్తి చేశారు.